ఇట్లా ఒకటి ఫోటో ఒకటి ఉండాలి, ఒకటి మీద ఒకటి కనబడితే కనబడతారు, లేకపోతే లేదు. గిట్టు ఉండే ధర గిట్టు ఉండే నువ్వు
కొద్దిగా ఎల్ముండ్రి ఎల్ముండ్రి
గట్ల
ఎల్మా ఎలుము అందరు వచ్చినట్టు చూడు.
ఎల్ముండ్రి అందరు అందరు వచ్చినట్టు దా రమేష్ ముంగడికి రా.
రైతు
రైతు రైతులకు శుభాలు కప్పినట్టు.
గట్ట రైతు ఇది, రైతుది ఏ పాల్టీ కాదు ఇది.
చెప్పు
మార్కెట్ కమిటీ చైర్మన్ మార్కెట్ committee చేస్తారు కదా రైతులందరికీ.
సంఘం.
గట్ట
ఏ రెడ్ బాయ్ ఇట్రా, లైన్ కొద్ది నిలుస్తారు తమ్ముడు, ఇట్రా ముంగడికి రా.
చూకుంటావా?
సార్ రెడ్ బాయ్ ఇట్రా, ముంగడికి రా, ముంగడికి రా, నువ్వు ముంగడికి రా.
మామయ్య చెప్తున్నాడు పడుతుంది
నీ అవారి కానీ నువ్వు ఏ నా ముందట కళ సైతం నువ్వు కదా కూడా
అవుతున్నా మరి ముసలైన నీవు అట్లే పడుతుంది నువ్వు కలరేసున్నా కానీ నీ కూడా లేదు.
మరి నువ్వు ఎంత కలర్ వేసినా నువ్వు అంటుడు మరి
ఆరు వేసుకుంటే రెండు లక్షలు అవుతాయి.
మరి
ఆరు వరకు రెండు లక్షలు అవుతాయి
అయిపోయి.
ఇక అవునే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అయిందంటే కథ.
మరి.
అంతే మరి. మరి చక్రవాటి మరి బారు వాటికి చక్రవాటి మరి.
మన రైతు సంఘ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. మన చిన్న గ్రామమైన కమ్మర్పేటకు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము దీనికి ఎంతో సంతోషం ఉన్నాము. అలా అదేవిధంగా వినోద్ కుమార్ సార్ గారికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతోటి ఈ గ్రామం తరపున మనం గెలిపించుకోవాలని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.